నమస్తే, నేను రాజేశ్వరి. ఇగో మేమైతే గప్పీస్ని మారుస్తున్నాము. ఇంగో ఇందులో వేసిన బకెట్లా ఇంగో ఎన్ని వచ్చినాయి చూడండి. ఇది మొత్తం తీసేస్తా, తీసేసి మట్టి కూడా చూపిస్తా మీకు మళ్ళీ. ఇదో ఎంత నల్ల మట్టి చూడండి, మంచిగా చేసు అప్పుడు ఫస్ట్లో చేసుకున్నాం మంచిగానే. మన బంక మట్టి దొరికింది నాకు. నర్సరీ ఆయన ఏం చేసిండంటే రెండు క్రోటాన్ చెట్లు ఇచ్చిండు. ఆ క్రోటాన్ చెట్ల నల్ల మట్టి దొరికింది. ఇది ఇది పెట్టుకో నీకు చేపలకు మంచిగా ఉంటుంది అని చెప్తే రెండు వందకి ఇచ్చిండు రెండు. ఆ మట్టితోనే చేసినాం కానీ ఇంత నల్లగా అయిపోయింది పట్టించుకోకుండే. నేను మళ్ళీ మొత్తం తీసి క్లీన్ అయినాక మళ్ళీ ఒకసారి చూపిస్తా. ఇక్కడ చూడండి పావురం ఎట్లా నడుచుకుంటూ పోతుంది చూడండి. దానికి ఏం దొరుకుతలేదు. పైన వేసినాయి నిమిషంలో ఖాళీ చేసేస్తాయి. ఫస్ట్ ఫ్లోర్లోనేమో కొన్ని నూకలు ఉంటాయి, ఆ పిట్టలు వచ్చి తింటాయి. వీటికి తెలియదు అనుకుంటా ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఉంటాయని. అది చూడు ఎట్లా నడుచుకుంటా నడుచుకుంటా పోతుంది. ఏం దొరుకుతలేవు. ఏం దొరుకుతాయి రోడ్డు మీద? ఏం దొరుకుతాయి? బియ్యం దొరుకుతాయి దానికి ఏమన్నా? అగో పోతూనే ఉంది, నడుస్తూనే ఉంది రోడ్డు మీద అంతా. మనిషి నడిచినట్టు నడుస్తుంది. ఆ ఎగిరిపోయింది. ఎత్తుపాములు చూడండి ఎన్ని ఉన్నాయి. అది చల్లదనం ఉంటుంది కదా ఆడ. ఇగో ఎన్ని అర్తిపాములు చూడు. ఇగో ఇంక ఇక్కడ ఒకటి పోతుంది. ఇగో ఇక్కడ కూడా ఒకటి వచ్చేసింది. నేను చూస్తూనే ఉన్నా. ఇగో ఇక్కడ వరకు ఒకటి వచ్చేసింది. ఇగో చూసినా ఎట్లా వెళ్ళిపోతుంది చూడది. ఫాస్ట్ ఫాస్ట్గా ఈడుండే ఈడున్నది కాస్త ఇడికి వచ్చింది. అన్ని చల్లదనానికి కిందికి వచ్చేసినాయి చాలా. ఈరోజు మటుకు నా టబ్బు మొత్తం ఖాళీ అయిందండి. ఇది కడగాల, పైన ఎండబెట్టాలా, అప్పుడు మళ్ళీ కొత్తగా మార్చుకుంటా. మళ్ళీ చూపిస్తా. బకెట్ కింద మళ్ళీ ఇన్ని ఎత్తువాములు ఎత్తువాములు చల్లదనానికి అట్లా బకెట్ల కింద దూరిపోతున్నాయి. చెట్ల తొట్లకి వెళ్ళి బయటకు వచ్చేస్తున్నాయి ఇవి. మళ్ళీ తొట్లు వేసేస్తా. టబ్బు పైన కడిగి పెట్టేసిన ఎండకి అది రెండు రోజులు ఉండని, ఎందుకంటే ఆల్రెడీ ఇట్లాంటిది ఒకటి రెడీగానే ఉంది. ఈ ఇంట్లో వేసేసిన, ఇందులో మీకు క్లియర్గా కనబడుతున్నాయి కదా, ఎందుకంటే ఇందులో ఏం లేదు మైల. నల్లదంతా తీసేసిన. కాకపోతే అక్కడ రెడీగా ఉంది అది. కాకపోతే ఇక్కడంతా ఖాళీ అయింది. ఇప్పుడు ఏం చేస్తానంటే ఇక్కడ పెట్టుకుంటా. ఇక్కడ ఎండ బాగా వస్తుంది, ఇప్పుడు దాకా ఉండింది ఎండ. రెండు టబ్బులు పెట్టుకొని చెట్లు పక్కన సదరేసుకుంటా. ఆన్లైన్లో అవి కొనుక్కుంటా అండి, మన లోటస్వి దొరుకుతాయి ట్యూబ్స్. అవి కొనుక్కొని మీకు మళ్ళీ అప్డేట్ ఇస్తానండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.